ప్రపంచ నో టొబాకో డే సందర్భంగా మనం అంతా ఇక్కడ కలిసాము. మన నాగేశ్వరరావు గారు తీసుకున్న ఇనిషియేటివ్ తోటి యాంటీ టొబాకో దినాన్ని ప్రతి సంవత్సరం ఒక కార్యక్రమంగా నిర్వహించి దాని ఫాలో అప్ సంవత్సరం పొడవునా ఏ అవకాశం దొరికినా అవకాశాన్ని ఉపయోగించుకుని టొబాకో నిర్మూలన సంవత్సరంగా మార్చుకుంటూ ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. ఆయన ఇన్స్పిరేషన్తో మీ అందరి సహకారంతో అవగాహన ఎంతవరకు కల్పించామంటే, మేము పేషెంట్ చూసిన వెంటనే ఏమో మీకు కొంచెం క్యాన్సర్ అనుమానం ఉంది, లేకపోతే క్యాన్సర్ వచ్చింది అని చెప్పిన వెంటనే ఫస్ట్ రియాక్షన్ పేషెంట్ ఏమంటారంటే, నాకు చెడ్డ అలవాట్లు ఏమి లేవండి, ఎప్పుడు సిగరెట్ కానీ లేకపోతే చుట్ట ఇటువంటి అలవాట్లు ఏమి లేవండి అని చెబుతారు. అంటే పేషెంట్ రియాక్షన్ చెబుతున్నాను, అవగాహన అంత బాగా కల్పించారు. మీ అందరికీ మేము కృతజ్ఞులం. అంటే సొసైటీలో టొబాకో వల్ల వచ్చే నష్టాలని ప్రజలకి బాగా జీర్ణించుకుని ఉంది అంటానికి ఈ స్టేట్మెంట్. ఈ రోజుని ప్రత్యేకంగా మీ అందరినీ నేను కోరేది ఏంటంటే, మన యువకుడు, ఉత్సాహవంతుడు, డైనమిక్ లీడర్ శ్రీ రేవంత్ రెడ్డి గారు, మన హానరబుల్ చీఫ్ మినిస్టర్ గారు, టొబాకో బ్యాన్ చేయటం అన్నది, టొబాకో అండ్ టొబాకో ప్రొడక్ట్స్ని బ్యాన్ చేయటం అన్నది మనందరం సెలబ్రేట్ చేసుకోవాల్సిన రోజు. ఆయనకి మా తరపున, మనందరి తరపున అన్ని విధాల కృతజ్ఞతలు తెలుపుతూ ధన్యవాదాలు తెలుపుకుందాం మనందరం. ఆయనకి ప్రత్యేకంగా ధన్యవాదాలతో పాటు ఈ ఇనిషియేటివ్ ఒక సంవత్సరం పాటు బ్యాన్ చేశారు. ఆ బ్యాన్ చేయడంలో కొన్ని మోడిఫికేషన్స్, రిక్వెస్ట్లు కూడా మనం చేయవలసి ఉంది. Tobacco and tobacco products like Pan Parag అని, గుట్కా అని కొన్ని పేర్లు పెట్టారు.
కానీ అది సరిపోదు. టొబాకోని వివిధ రూపాల్లో మార్చి రుచికరంగా, బాగా అట్రాక్టివ్గా, ఈజీగా ట్రాప్లో పడే చాలా ప్రోడక్ట్స్ మార్కెట్లో ఉన్నాయి. ప్రొడక్షన్ స్టాప్ చేయాలి. వేరియస్ ఫామ్స్లో మార్కెట్లో రిలీజ్ చేసి సేల్ చేయటం స్టాప్ చేయాలి. ఇది ఇండిపెండెంట్ మెకానిజం అండ్ మిషనరీ పనిచేస్తే తప్ప టోటల్గా ప్రాక్టికల్గా గ్రౌండ్ లెవెల్లో బ్యాన్ చేయటం అన్నది it's a major task for any government in anywhere in the world. కానీ మన రాష్ట్రంలో మన చీఫ్ మినిస్టర్ గారు అంత ఉత్సాహంగా, అంత ధైర్యంగా ఇనిషియేటివ్ చేయటమే మనకి చాలా మహాభాగ్యం. మనం ఎన్ని సంవత్సరాల నుంచి యాంటీ టొబాకో డేస్ జరుపుకుని ఎంత అవగాహన కల్పించినా గవర్నమెంట్ సైడ్ నుంచి ఇంత సపోర్ట్ దొరకలేదు. అందుకని మనం ప్రత్యేకంగా అభినందించవలసిన విషయం. Tobacco is a wonder leaf, చాలా గొప్ప ఆకు. ఎందుకు గొప్ప ఆకు అంటే అది రాజుల్లాగా, మహాభాగ్యంలాగా, బంగారంలాగా ఒక వెలుగు వెలిగింది. దీని చరిత్ర తీసుకుంటే 1వ శతాబ్దంలో దీన్ని ఏదో ఒక ఆకులాగా, ఏదో వాసన వచ్చే ఆకులాగా మొదలుపెట్టి యాంటీసెప్టిక్ లాగా పుండ్లు మానటానికి వాడుతూ, మన ఫ్రాగ్రెన్స్ లాగా మంచి వాసన వచ్చే సుగంధాల్లాగా కొంతకాలం వాడుతూ 14వ శతాబ్దం వచ్చే టైం కల్లా బంగారంతో ఎక్స్చేంజ్ చేసుకునే అంత స్థాయికి చేరింది అది. మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే ఇండియాలో స్పైసెస్ అన్నది చాలా గొప్ప ప్రొడక్ట్స్. దానికోసం యూరోపియన్ కంట్రీస్ నుంచి బంగారం ఇచ్చి స్పైసెస్ తీసుకెళ్తూ ఉండేవారు. అలాగే ఈ టొబాకోను కూడా బంగారంతో వెలకట్టి ఎక్స్చేంజ్ చేసుకుంటూ ఉండేవారు ఆ రోజుల్లో. కాలక్రమేణా యూరోపియన్ కంట్రీస్ నుంచి అమెరికా, మన దేశం, ఆసియన్ అన్ని కంట్రీస్కి వృద్ధి చెంది దాని బ్యాడ్ ఎఫెక్ట్స్ అన్ని మనం అర్థం చేసుకున్నాం. బ్యాడ్ ఎఫెక్ట్స్ ఎంత ఉంటాయో ఈరోజు మన పెద్దలందరూ కూడా చెప్తారు. పొగాకుని ఏ రూపంలో లోపలికి తీసుకున్నా అది చెడ్డే కలిగిస్తుంది. సొసైటీలో మన డెవలప్మెంట్, మనం ఎంత బాగా దేశం వృద్ధి చెందింది, అలాగే మనం ఎంత వృద్ధి చెందామని చూస్తే పొగాకును కూడా వేరియస్ రూపాల్లోకి మార్చి కళ్ళకి అందంగా కనిపించేటట్టు, నోటికి రుచి కలిగేటట్టు, మంచి స్మెల్ వచ్చేటట్టు కలిగించి చిన్నపిల్లల్ని ట్రాప్లో పడేస్తున్నారు. ఎందుకంటే ఇదంతా బిజినెస్. బిజినెస్ కోసం చిన్నపిల్లల్ని 15-16 సంవత్సరాల వయసు వచ్చిన వాళ్ళు ఏమీ తెలియని వయసులో చిన్నగా వాళ్ళకి తెలియని రూపంలో, అంటే చాక్లెట్ రూపంలో అవ్వచ్చు, లేకపోతే వేరే సుగంధ ద్రవ్యాల రూపంలో అవ్వచ్చు, నెమ్మదిగా ఇంట్రడ్యూస్ చేస్తారు. ఇంట్రడ్యూస్ చేసినప్పుడు ఖర్చు లేదు, ఫ్రీగా దొరుకుతుందని పిల్లలు ఉత్సాహంతో ఆడుకుని పాడుకునే వయసులో రుచి చూస్తారు, నచ్చుతుంది, అలాగే ఫ్రీగా దొరుకుతూ ఉంటుంది. ఒక సంవత్సరం దాటే టైం కల్లా అది లేకపోతే వెతుక్కునే స్టేజ్ వస్తుంది. ఇంకా కొంతకాలం గడిచేటప్పటికి డబ్బులు కావాలి, కొనుక్కోవాలి, ఎడిక్ట్ అయిపోయారు. టొబాకో ఈ రోజుల్లో ఇంచుమించు 1 బిలియన్ పాపులేషన్ ప్రపంచవ్యాప్తంగా వాడుతున్నారు. ఏ రూపంలో మీరు అడిగినా, అది టొబాకో అవ్వచ్చు, పాన్ పరాగ్ అవ్వచ్చు, ఇంకా వేరే రూపాలు అవ్వచ్చు, హుక్కా అవ్వచ్చు. ఏ రూపంలో తీసుకున్నా ఒక స్థాయి, ఒక గ్రేడు మారుతుంది తప్ప అన్ని నష్టాన్నే కలిగిస్తాయి తప్ప ఏ విధంగానే లాభం కలిగించే క్యారెక్టర్ లేదు దానిలో. కొంతమంది సిగరెట్టు, లేకపోతే చుట్ట, బీడి, ముక్కుపొడి, డిప్పింగ్ అంటే మన బొగ్గు లోపల పెట్టుకుంటారు కొంత, క్విడ్ అంటాం దాన్ని, దానిలోంచి వచ్చింది నెమ్మదిగా మింగుతూ ఉంటారు. మన శ్రీకాకుళం, విశాఖపట్నం స్టూడెంట్స్ డేస్లో చిట్టిబాబు గారు మేము చూసినప్పుడు అక్కడ రివర్స్ స్మోకింగ్, మండే ఎండ్ లోపలికి పెట్టుకుంటారు, నోట్ లోపల. దానివల్ల ప్యాలెట్ అంగుట క్యాన్సర్లు వస్తాయి అక్కడ. ఆ క్యాన్సర్స్ ప్రపంచంలోనే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నంలో ప్రాముఖ్యం. ఎందుకంటే మన వాళ్ళు అది లోపలికి బర్నింగ్ ఎండ్ లోపల పెట్టి కాలుస్తాం వల్ల ప్రపంచంలోనే అదొక ప్రత్యేకమైన క్యాన్సరు. అలాగే ఇప్పుడు చాలా హుక్కా ఒక రకమైన tobacco and lot of chemicals add చేసి మంచి స్మెల్ వచ్చే టొబాకో. ఒక్కసారి హుక్కా పీలిస్తే ఇంచుమించు 10 టైమ్స్ ఒక పఫ్ సిగరెట్ నుంచి ఒక పఫ్ తీసుకుంటే ఎంతో 10 టైమ్స్ ఎక్కువ పొగ ఊపిరితిత్తులోకి వెళ్తుంది హుక్కా ద్వారా. కానీ చాలామంది ఏం చెబుతారంటే హుక్కాలో ఏం లేదంటారు. లేదని చెప్పకపోతే వాళ్ళ బిజినెస్ ఎలా వస్తుంది? అలాగే మాదక ద్రవ్యాలు, మనం ఈ రోజుని టొబాకోకి మన చీఫ్ మినిస్టర్ గారు ఎంకరేజ్మెంటు, దానికి మనం ధన్యవాదాలు తెలుపుకున్నాం. దాంతోపాటు మనం మాదక ద్రవ్యాలు టొబాకోను కలిపి మనం చేసుకోవాలని చెప్పి మన వేదిక మీద ఉన్న పెద్దలందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.
మాదక ద్రవ్యాలు అన్నది పెనుభూతంగా మనకి సొసైటీలోకి వచ్చేసింది ఆల్రెడీ. అదో పెద్ద బిజినెస్, అంతర్రాష్ట్రాలుగా అలాగే అంతర్జాతీయంగా కూడా అప్పుడప్పుడు మనం న్యూస్లో చూస్తున్నాం. ఇతర దేశాల నుంచి మన దేశంలోకి ఎలాగ ఎంటర్ అవుతుంది, దానికి ఎంత లోపల సపోర్ట్ ఉంది, ఎంత పెద్ద పెద్ద వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తున్నారని కూడా మనం చూస్తున్నాం. మన ఈ యాంటీ టొబాకో రోజున యాంటీ డ్రగ్స్ గురించి కూడా మనం మాట్లాడటం, పిల్లలకి అవగాహన కల్పించటం చాలా అవసరం. ప్రత్యేకంగా ఈరోజు 2024 యాంటీ టొబాకో డేని చిన్న పిల్లలకి అందుబాటులో లేకుండా చేయాలన్నది నినాదం. ఈ సంవత్సరం నినాదం ఏంటంటే యాంటీ టొబాకో డే 2024, చిన్నపిల్లల ఆరోగ్య రక్షణ, చిన్నపిల్లలకి అందుబాటులో లేకుండా చేయాలన్నది మన నినాదం. 1987 నుంచి ఈ రోజు వరకు ప్రతి సంవత్సరం ఒక నినాదంతో యాంటీ టొబాకో డే జరుపుకోవటం, దాన్ని సంవత్సరం అంతా కంటిన్యూ చేయటం. సో ఈ విధంగా మీ సహకారంతో టొబాకో నిర్మూలన రాష్ట్రంలో బ్యాన్ చేయటం అన్నది చాలా ఆనందదాయకమైన విషయం. దాంతోపాటు మాదక ద్రవ్యాలను కూడా బ్యాన్ చేయమని చెప్పి మన చీఫ్ మినిస్టర్ గారిని మీ ద్వారా రిక్వెస్ట్ చేద్దాం. ఈ అవకాశం ఇచ్చిన మన నాగేశ్వరరావు గారికి, అలాగే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, మీకు అందరికీ కూడా నా ధన్యవాదాలు. నమస్కారం.